ముంగి గ్రామంలో శ్రీ శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవం విజయవంతం చేయాలన్న మాజీ జెడ్పీటీసీ తెలంగాణ రాష్ట్ర BJP S C Morcha vice president Raju Rathod. Sangareddy జిల్లా న్యాల్కల్ మండలంలోని ముంగి గ్రామంలో శ్రీ శ్రీ దేవగిరి మహారాజు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ ఆదిలక్ష్మి ఆశ్రయంలో శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవం జూన్ ఇరవై ఆరు నుండి నాలుగవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. రేపు నాలుగవ తేదీ చివరి రోజున చండీ హోమం పూర్ణాహుతి కార్యక్రమంలో జిల్లాలోని ప్రముఖులు నాయకులు హాజరవుతున్నారు. కావున భక్తులు ఆశ్రమ భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారాహి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నామని రాజు రాథోడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమానికి వచ్చే భక్తులు ప్రజల కోసం కుకట్పల్లిలోని జెన్ హాస్పిటల్ వారి సహకారంతో డాక్టర్ చాణక్య ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం కూడా నిర్వహించి అవసరమైన వారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా అందిస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని భక్తులు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరిన మాజీ ZPTC Telangana B J P S C Morcha vice president Raju Rathod అన్నారు.
నేను మీ Raju Rathod, ex Z P T C, Telangana state B J P S T Morcha vice president. Shri Shri Devagiri Maharaj, Mungi గ్రామం, న్యాల్కల్ మండలం, తా తాలూకా జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా యందు శ్రీ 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 ఆదిలక్ష్మి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి శ్రీ వారాహిదేవి నవరాత్రి మహోత్సవాలకు పురస్కరించుకొని రేపు అనగా నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు శుక్రవారం రోజున చివరి రోజున చండీ హోమం, అదేవిధంగా పూర్ణాహుతి కార్యక్రమం ఉన్నందున రేపు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఆశ్రమానికి వచ్చేయడం వచ్చేస్తున్నారు. కావున ఆశ్రమ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి చండీ హోమాన్ని, అదేవిధంగా చండీ హోమము మరియు
పూర్ణాహుతి.
పూర్ణాహుతికి కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి ఆశీర్వ ఆశీర్వచనలు పొంది పొందాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుచున్నాను. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి హోమం సందర్భంగా తీర్థప్రసాదము స్వీకరించి భక్తులందరూ కూడా శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క, అదేవిధంగా శ్రీ శ్రీ దేవగిరి మహారాజ్ యొక్క ఆశీర్వాదాలను పొంది పొంది పొందాలని కోరుతా ఉన్నాను. ఇట్టి సందర్భంగా రేపు ఉచిత వైద్య శిబిరాన్ని కూడా జెన్ హాస్పిటల్ చైర్మన్ గారు డాక్టర్ చాణక్య గారు అక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున ఈ ఉచిత శిబిరాన్ని కూడా ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఉచిత వైద్య శిబిరంలో భాగంగా ఫ్రీ ఫ్రీ హెల్త్ చెకప్, అదేవిధంగా ఫ్రీ మెడిసిన్ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఒక ఆరోగ్యం సంబంధించినటువంటి టెస్టులు కూడా, అంటే బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇతర ఏదైనా ఉన్నా కూడా, రోగాలు ఉన్నా కూడా వారు టెస్టులు కూడా నిర్వహించి భక్తులకి సేవ చేయ ఫ్రీ సేవ చేయడానికి ముందుకు రావడం జరుగుతూ ఉంది. కావున భక్తులందరూ కూడా ఆశ్రమానికి ఇచ్చేసి ఈ శిబిరాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. మా తమ Raju Rathod, ex Z P T C, Nagalgidda, Telangana state B J P vice president. మా అత్త శ్రీ శ్రీ దేవిగిరి మహారాజ్ ముంగి గామెమ, తాలూకా జహీరాబాద్, న్యాల్కల్ మండల్, సంగారెడ్డి జిల్లామై ఓర్ ఆధ్వర్యమై చారోజు కొన్ని ప్రోగ్రామ్ आज శ్రీ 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 ఆదిలక్ష్మి ఆశ్రమేమ శ్రీ నవరాత్ శ్రీ వారాహి దేవి నవరాత్రి ఉత్సవాలు చాలరీచ. आज छब्बीस तारीख जून महीना दो हज़ार पाँच लेताणीना सवार चार तारीख जून महीना जुलाई महीना दो हज़ार पच्चीस लगस ఈ కార్యక్రమం చాలు. సవార లాస్ట్ చివరి రోజు కావున సవార్ సే భక్తులు जो శ్రీ ఆదిలక్ష్మి మాతార్ जो భక్తులు छ आज దేవిగిరి శ్రీ శ్రీ దేవిగిరి మహారాజ యొక్క పూర్ణ సే భక్తులు छ సే ఆ జిల్లామై చదువుకొని సేవేన ఆతాణిన్ ఆశ్రమమై जो చాలు రోజు కొన్ని కార్యక్రమమై ఆరే కొన్ని अपने జిల్లార మోటే లీడర్లు, పెద్ద నాయకులు, మహారాజ్ आणि वो साथो साथ तांडे नायक, कारभारी, पुजारी भी वो तारेच. आणि ఏ కార్యక్రమం जो आज नवरात्रि में हुई जो कोणी वाराही देवी नवरात्रि जो चाल रही आता चंडी होमम, ये चंडी होमम मेरा లాస్ట్ దాడు కాబట్టి చండీ మోహ చండీ హోమమ్మ పూర్ణాహుతి రచ జేసారు సే భక్తలోక ఆతాణిన యాడి ఆశీర్వాద లేను, బాపుర ఆశీర్వాద లేను కేతానికి కేతు హియో సేన్ మారోడితి వినతి కరోచు. ఉజి भी ये साथों साथ आज उत्तज चार तारीखेर उत्तज ఉచిత వైద్య శిబిరం छ. आज जो डॉक्टर चाणक्य చైర్మన్ छ కూకట్పల్లి జన్ హాస్పిటల్ ముందూరు వడితి ఆ తాతాణిన ఓ ఫ్రీ హెల్త్ చెకప్ करेच, जानेर से चेकअप करतानी ना ఫ్రీ మెడిసిన్ దేరేच, మందులు బి సే ఫ్రీగా దేరేच. కాబట్టి ఓతాతానిన कोई भी रेद कुणसी రోగాలు రేద, అది బీపీ రేద, షుగర్ రేద, థైరాయిడ్ రేద, దుసరే సంబంధించిన కుణసి జానేర రోగాలు రత్తకి ఓతాతానిన आपण చెకప్ करलेणु अन जाने दकाळलेणु आणि याडीर आशीर्वाद लेतानी से जाणू केन केतो हियो म तमने न सेन हात जोडतानी न केरो छु. जय भवानी, जय सेवालाल, जय रामबापू.